హాయ్ అండి. ఈ వీడియో ఏంటంటే మేము రీసెంట్గా శ్రీశైలం టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ వీడియో అండి. అయితే మొత్తము తీయడం కుదరలేదు కానీ కొన్ని కొన్ని పిక్స్ అయితే నేను తీసాను చూపిద్దామని చెప్పేసి. అయితే మేము మా ఫ్యామిలీ వాళ్ళతో కలిసి మొత్తం 3 ఫ్యామిలీస్ అనేవి ఈ ట్రిప్కి ప్లాన్ చేసుకున్నాం. ఎప్పుడో 4 ఇయర్స్ బ్యాక్ వెళ్దాం అనుకున్నాము, కానీ ఇప్పటికీ కరుణించాడు శివయ్య. సో అలాగ మేము మార్నింగ్ 6కి మేము ఒక వెహికల్ తీసుకొని వెళ్ళాము. అయితే పిల్లలు ఉన్నారు కదా, కొన్ని ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. అయితే నేను వచ్చేసేసేమో గారెలు బూరెలు అనేవి చేశాను. మా సిస్టర్ ఏమో దద్దోజనం పులిహోర చేసింది. అలాగా కొన్ని ఐటమ్స్ అనేవి మేము తీసుకొని వెళ్ళాము. మార్నింగ్ ఇంటి దగ్గర పూజ చేసేసుకొని బయలుదేరామండి 6కి. అయితే మేము విజయవాడ నుండి మళ్ళీ కోటప్పకొండకి వెళ్ళాము. ఫస్ట్ కోటప్పకొండకి వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము. దాదాపు నేను కోటప్పకొండకి వెళ్ళి 6 ఇయర్స్ అవుతుంది. మా పాప పుట్టింటికలప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. మా ఫ్యామిలీ వాళ్ళ మొక్కులన్నీ కూడా కోటప్పకొండవేనండి. మాకు కులదైవం లెక్క శివుడు. సో అలాగా మళ్ళీ లాంగ్ టైం ఇప్పుడే వెళ్ళాను. సో చాలా బాగుందండి టెంపుల్ అనేది, చాలా డెవలప్ అయింది. దక్షిణామూర్తి ఇది నేను వెళ్ళినప్పుడు అది లేదు, రీసెంట్గా పెట్టినట్టున్నారు విగ్రహం అనేది. అసలు టెంపుల్ కూడా చాలా బాగా చేశారు. శివరాత్రికి ఇక్కడ బాగా చేస్తారండి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, రద్దీగా ఉంటుందని చెప్పేసి, పిల్లలు ఉన్నారు కదా ఇబ్బంది పడతారని. సో అక్కడ దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత కొన్ని పిక్స్ దిగేసి మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాము. అవన్నీ చాలా కొండలు, అంత అడవి ప్రాంతం అండి. నల్లమల్ల ఫారెస్ట్ అంటారు కదా అటు సైడే. అయితే మధ్యలో బాలా త్రిపుర సుందరి దేవి టెంపుల్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని పిక్స్ దిగాము. చాలా అందంగా బాగున్నారు అమ్మవారు, అసలు గృహ లోపల ఉన్నారు. సో అక్కడ దర్శనం అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ 6 అయితే ఎలో లేదంట టెంపుల్కి, అందుకని మేము త్వరగా స్టార్ట్ అయిపోయాము. శ్రీశైలం వెళ్ళే దారిలో చూడండి వ్యూ ఎంత అందంగా ఉందో. అసలు ఆ దారిలో మలుపులు తిరుగుతుంటే అసలు ఆపోజిట్ వచ్చే వెహికల్స్ మనకి గుద్దేస్తాయేమో అని భయమేస్తుంది. లోయల్లో చాలా హైట్ ఉంటాయి లోయలు, అవన్నీ కూడా చూడడానికి చాలా డేంజరస్గా ఉంటుంది. మనకి డేంజరస్ బోర్డులు కనపడుతూనే ఉంటాయి, చాలా డేంజర్ అది, చాలా స్లోగా వెళ్ళండి అని చెప్పేసి నాకైతే బాగా తల తిప్పేసింది అవి చూడగానే. సో అలా శివయ్యని చూడడం అంత ఈజీ కాదనిపించింది నాకు. సో వెళ్ళాము. తర్వాత మేము వెళ్ళగానే 5:36 అయిందండి. మళ్ళీ పాతాళగంగ అని చెప్పి అక్కడికి వెళ్ళి ఫస్ట్ స్నానం చేసి తడి బట్టలతోటి మనము వెళ్ళాలంట. సో టెంపుల్కి మేము అలాగా కిందికి దిగాము. 700 స్టెప్స్ ఉన్నాయి, అవి దిగేసి వెళ్ళి మేము నీటిలో స్నానం చేసాం. గంగా నది ఇది. సో గంగమ్మ తల్లి దగ్గర స్నానం చేసేసి ఆ తడి బట్టలతోటి మళ్ళీ మేము పైకి వెళ్ళి మేము తల నీళ్ళాలు ఇచ్చాము.
నేను పాప కత్తిర్లు ఇచ్చాము. సో అలా ఇచ్చిన తర్వాత మేము ఇంకా టెంపుల్కి దర్శనానికి వెళ్ళిపోయాము. అయితే దర్శనం అనేది 8:30 వరకే ఉంటుందండి. సో మేము 7:30కి రెడీ అయిపోయి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని పడిన కష్టమంతా కూడా శివయ్య ఫేస్ చూడగానే ఆ మల్లికార్జునుడు భ్రమరాంబికాదేవి అవతారాల్లో ఉన్నారు. అసలు అక్కడికి వెళ్ళి చూడగానే నా మనసంతా ఎంతో తేలికైపోయినట్టు అనిపించింది. సో అక్కడ దర్శనం చేసుకొని అన్నదానం జరిగితే అక్కడ కూడా వెళ్ళి తినేసి వచ్చేసాము. కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము మా హస్బెండ్ నేను అనేది. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేసామంటే వీరభద్రస్వామి టెంపుల్ ఉంటే దగ్గరలో వెళ్ళాము. అది కూడా వచ్చే దారిలో సాక్షి గణపతి దేవాలయం కూడా దర్శనం చేసుకున్నాము. మనము శ్రీశైలం వచ్చామని చెప్పేసి అక్కడ మనం సాక్ష్యం చెప్పుకోవాలంట. సో అక్కడికి కూడా వెళ్ళాము. తర్వాత మళ్ళీ పాలధార పంచదార అని చెప్పి ఉంటుందండి. అది కూడా కొంచెం కిందికి దిగి వెళ్ళాలి, మెట్లు స్టెప్స్ ఉంటాయి, అవి దిగేసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఆ నీళ్ళు తీసుకొని మన నెత్తిన పెట్టి చిమ్ముకొని అక్కడ కూడా కొన్ని పిక్స్ దిగేసాము. ఇవన్నీ మెమరీస్ వచ్చినామని చెప్పి. సో రిటర్న్ అయిపోయి కొన్ని పిక్స్ మిక్స్ అయినాయండి. మేము ఇంద్రకీలాద్రి కూడా అమ్మవారి దుర్గాదేవి టెంపుల్కి కూడా వెళ్ళాము. సో అక్కడ పిక్స్ అనేవి మిస్ అయినాయి. సో అక్కడికి కూడా వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోయాము. వచ్చేసిన తర్వాత నేనైతే రాగానే మనము పూజ చేసుకొని పాలు అవి పొంగించుకోవాలి. అది కూడా నేను తీయలేదు. సో అలా చేసుకుని పూజ అయితే కంప్లీట్ అయింది. అయితే నేను అక్కడ నుండి నేను షాపింగ్ చేసుకొచ్చాను అనే వీడియో కూడా తీశాను. అయితే నేను దక్షిణామూర్తి ఫోటో ఒక ఫ్రేమ్ అనేది ఒకటి తెచ్చుకున్నాను. ఎప్పుడు ఉండి తెచ్చుకోవాలనుకుంటున్నాను, తెచ్చుకున్నాను. ఇంకా అలాగే అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజులు, అలాగే ఇవి ఏంటంటే ఏంటి తామర గింజల మాల, ఇంకా అలాగే సాలగ్రామం మాల ఒకటి తెచ్చుకున్నాను. కొండ సాంబ్రాణి అంటారు కదా అది ఒకటి, ముల్తాని మట్టి, ఇంకా కొన్ని ఏమన్నా పల్స్ బీడ్స్ ఉన్న చైన్స్ తీసుకున్నాను. మా పాప కోసం అవి షాపింగ్ చేశాను. సో అలాగే నేను మొత్తం 2000 పెట్టి షాపింగ్ అనేది చేశాను. ఇంకా కొన్ని నాకు గుర్తులేవు, ఇంకా చాలా చేశాను, అవి ఏంటో గుర్తులేవు, ఎక్కడ పెట్టేశాను. మా పిల్లలు కొన్ని టాయ్స్ తీసుకున్నారు. నేను డమరుకం కూడా తీసుకున్నాను, శివరాత్రి వస్తుంది కదా అందుకని తీసుకున్నాను. ఇవన్నీ కూడా చాలా. అయితే టెంపుల్లో అన్ని వస్తువులు దొరుకుతాయి, అడవిలో ఉండే వస్తువులు, మనకి హెయిర్కి సంబంధించినవి అన్నీ ఆయుర్వేదిక్ ఉండే కదండి, ఆర్గానిక్ చీకాయ, కుంకుడుకాయలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక అవన్నీ కూడా తీసుకుంటానంటే ఎందుకు ఇక్కడ నుండి మోసుకెళ్ళలేవులే అని చెప్పేసి అన్నారు మా హస్బెండ్. సర్లే అని చెప్పేసి ఇంకా వదిలిపెట్టాను, లేదంటే అవన్నీ కూడా మోసుకొచ్చేదాన్ని. సో అయితే అన్నీ కూడా అక్కడ ఎక్స్పెన్సివ్, ఎందుకంటే ఆ ఊరు మొత్తం కూడా కొండపైనే ఉంటుందండి. అన్ని టెంపుల్స్లో ఏంటంటే కొండ మీద టెంపుల్ ఒకటే ఉండి ఊరు మొత్తం కింద ఉంటుంది. కానీ అక్కడ మటుకు ఊరు మొత్తం కూడా పైన కొండపైనే ఉంటుంది. సో వాళ్ళు అన్ని